గత ఐదేళ్లు మనమంతా జగన్ అనే ఒక రాక్షసుడితో పోరాటం చేశామని, పోరాటంలో విజయం సాధించిన తర్వాత ప్రజలకు ఆ రాక్షస పాలన నుంచి విముక్తి లభించిందని తెలుగుదేశం పార్టీ నేతలు అన్నారు. స్థానిక ఆనంద రెసిడెన్సీలో రాజమండ్రి సిటీ నియోజకవర్గ టీడీపీ సర్వసభ్య సమావేశం మంగళవారం జరిగింది. ముందుగా పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహానికి నేతలంతా పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మనందరి కష్టం వల్ల ఘన విజయం సాధించామన్నారు. ఈ ఘన విజయం అందరి సహకారం వల్లే సాధ్యమైందన్నారు. ఆ ఎన్నికలు ఒక ఎత్తై రాష్ట్రం మొత్తం రాజమండ్రి వైపు చూసేలా ఇక్కడి రాజకీయం జరిగిందన్నారు. అలాంటి ఉద్యమాలు పోరాటాలు చేశామన్నారు. అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి మిగిలిన అన్ని సంస్థలు, సంఘాలు, కోఆపరేటివ్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేయాలన్న ఉద్దేశం తనదని అన్నారు. దానిలో భాగంగానే 100 ఏళ్ల తర్వాత the Aryapuram cooperative urban bank, 90 ఏళ్ల తర్వాత the Jampeta cooperative urban bank, 26 ఏళ్ల తర్వాత the Rajahmundry chamber of commerce లో తెలుగుదేశం పార్టీ కైవసం అయ్యాయన్నారు. వీటిలో ఆర్యాపురం బ్యాంకుకు జరిగిన ఎన్నికల్లో చెల్ల ప్యానెల్ ఘన విజయం సాధించగా పెద్దల సహకారంతో జాంపేట ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఏకగ్రీవం అయ్యేలా చూశామన్నారు. మహిళల భద్రత కోసం మీ భద్రత మా బాధ్యత కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ప్రశాంతమైన నగరం కోసం కఠినంగా వ్యవహరిస్తామన్నారు. తాము రాజకీయంగానే కాకుండా తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా పేదలకు ఆదుకుంటున్నామన్నారు. ఇక తిరుమల లడ్డూలో జరిగింది అపచారమని స్పష్టం చేశారు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అని అన్నారు. వ్యాపార సంస్థగా రాజకీయ పునరావాస కేంద్రంగా వారికి కావాల్సిన పనులు చేయించుకునేందుకు టీటీడీని ఉపయోగించుకున్నారని అన్నారు.
తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పరచుకోవడం జరిగింది. ప్రధానంగా 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎన్డీఏ కూటమిగా ప్రజల్లోకి వెళ్ళి ఈ 100 రోజులు ఏం సాధించామన్నది ప్రజలకి తెలియజేయడంతో పాటు ఇటుపక్క పార్టీ పరంగా కూడా తెలుగుదేశం పార్టీ క్షేత్రస్థాయిలో ఏ విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ఎన్డీఏ కూటమి నాయకులను అనుసంధానం చేసుకుంటూ ఏ కార్యక్రమాలు చేయాలన్న దానిపైన కూడా పార్టీలో కూడా చర్చించాలని, అలాగే ఈ 100 రోజుల్లో ఈ యొక్క పనితీరు బట్టి కానివ్వండి, చేస్తున్న విధానం బట్టి కానివ్వండి, లేకపోతే అన్ని వర్గాల వారి నుంచి వస్తున్న ఆదరణ బట్టి కానివ్వండి, వైఎస్ఆర్సీపీ నుంచి అనేక మంది రెసిగ్నేషన్స్ ఇచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. రెండవ వార్డు నుంచి రాయుడు గణేష్ గారు, ఆయన యొక్క మిత్ర బృందం, అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ వెంపేట ఎన్నికల్లో కానివ్వండి, అలాగే ఇప్పుడు ఛాంబర్ ఎన్నికల్లో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్న విధానాన్ని గౌరవించి ఆకర్షితులై ఈ రోజున ఛాంబర్లో చాలా ప్రముఖమైన వారందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ తీర్థం తీసుకోవడం కూడా జరిగింది. ఇదంతా కూడా శుభ పరిణామం. తప్పకుండా రాబోయే రోజుల్లోని మరో 30 సంవత్సరాలు పార్టీని చాలా బలంగా తీసుకెళ్లేందుకు గాను ఏ విధంగా మనం క్షేత్రస్థాయి నుంచి బలపరుచుకుంటూ రావాలి, ఇటు వ్యాపారవేత్తలు కానివ్వండి, కార్మిక లోకం కానివ్వండి, అన్ని వర్గాల వారు, మహిళల్లో కానివ్వండి, పార్టీని మరింత బలపరిచేందుకు అందుకు కార్యక్రమాన్ని ఒక మాస్టర్ ప్లాన్తో ముందుకు తీసుకెళ్లేందుకు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా సమాయత్తమయ్యాం. ఒకే మాట మీద ఒకే బాట, ఎన్డీఏ కూటమి మరో ఒక 20 సంవత్సరాలు ఈ రాష్ట్రంలోని పరిపాలించే విధంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి గెలుపు కోసం కృషి చేయాలన్నది మా తాలూకు ఆలోచన. నిన్ననే ఈ యొక్క లడ్డు అపవిత్రతకు కారణమైన జగన్మోహన్ రెడ్డి యొక్క దిష్టి బొమ్మని రాజమహేంద్రవరం ఆజాద్ చౌక్లో దహనం చేయడం జరిగింది. అలాగే ఆలయాల ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పూనుకున్నారో శుద్ధి చేసే కార్యక్రమం, ఇవన్నీ కూడా, అలాగే ప్రక్షాళన చేయాల్సిన కార్యక్రమాలు నిన్ననే చూసాం. శ్రీకాళహస్తిలోని శాసనసభ్యులు బొజ్జల సుధీర్ గారు అసలు శ్రీకాళహస్తిలో ప్రసాదం ఏ నూనెతో చేస్తా ఉన్నారు, ఏ నెయ్యి వాడుతా ఉన్నారు, ఏంటి అన్నదాని మీద ఆయన కూడా వెళ్ళి పరిశీలించడం జరిగింది. ఎక్కడికక్కడ ఇటు అన్నవరం కానీ చిన్న తిరుపతి కానీ అక్కడికక్కడ కూడా శాసనసభ్యులు వెళ్ళి ఏం జరుగుతూ ఉంది, ఈ 5 సంవత్సరాలు ఆలయాలు దేవాలయాన్ని భ్రష్టు పట్టించారు, దీనిపైన కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిగా ఎక్కడికక్కడ ప్రక్షాళన చేస్తాం. రాజమండ్రి సిటీలో కూడా ఆధ్యాత్మిక కేంద్రం, ఇక్కడ అనేకమైన దేవాలయాలు ఉన్నాయి. ఈ 5 సంవత్సరాలు అదృష్టవశాత్తు ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఆదిరెడ్డి భవానీ గారు ఉండడం వల్ల తెలుగుదేశం పార్టీ నాయకులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉన్నాం. ఎక్కడికక్కడ తప్పులు జరగనవల పోరాడాం, దాని ఫలితమో ఏమో కానీ ఇక్కడ అన్ని తప్పిదాలు జరిగి ఉండవని భావిస్తా ఉన్నాం. అయినా కూడా తప్పకుండా అన్నిటిపైన ఒకసారి రివ్యూ చేసుకొని ఏం జరిగిందన్న దాని మీద కూడా ఒక రివ్యూ చేయడం జరుగుతుంది.
2 నిమిషాలు.